హాయ్ అండి, welcome back to our channel. So మేమైతే ఈరోజు బేగం బజార్కి అయితే వచ్చాము. ఇదిగో, సో మా వదిన అయితే వాటర్ తాగుతుంది. ఎందుకు వచ్చాము షాపింగ్కి అనేది మీకు చూపిస్తున్నా కదా, ఆర్నమెంట్స్ తీసుకోవడానికి వచ్చామన్నమాట. ఇగో చూసారా, చాలా అంటే చాలా బాగున్నాయి, చూసారా. సో నేనైతే షాపింగ్ చేయడానికి వచ్చాను. దేనికంటే పెళ్ళి, పెళ్ళి షాపింగ్. ఎవరి పెళ్ళి? ఎవరి పెళ్ళి వదినా?
నా అంకిత పెళ్ళి.
నా పెళ్ళి, నా పెళ్ళండి.
సో మెయిన్ బేసిక్ ఈ ఇక్కడ వచ్చి షాపింగ్ చేయడం ఎందుకంటే వీళ్ళ దగ్గర కలెక్షన్స్ చాలా యూనిక్ ఉంటాయి. మీకు అన్ని అన్ని కలెక్షన్స్ నేను దగ్గర నుండి చూపిస్తాను. ఈ మధ్య కొత్తగా ట్రెండ్ అవుతుంది కదా జడావ్ ఉందంటే, జడావులో ఇంకా వీళ్ళు గోల్డ్ యాడ్ చేశారు చూడండి.
గట్టిగా మా.
ఈ మధ్య కొత్తగా ట్రెండ్ వస్తుంది, మంచిగా రాణి మహారాణి వేసుకున్నట్టు ఉంటుంది వీళ్ళ దగ్గర మొత్తం కలెక్షన్స్.
ఓకే,
ఇవన్నీ కూడా మీరు చూడొచ్చు. మెయిన్ ఆ పర్ల్స్ చూడండి.
అదా గ్రీనా?
Yeah exactly.
Okay,
and ఈ జ్యువెలరీ సెట్ అయితే నాదే, లైక్ నేను మీకు చూపించాను కదా.
అవునవును.
యా ఇక్కడ రండి, మీకు వడ్డానం సీ సెట్స్ కావాలంటే సీ సెట్ కావాలంటే పైకి ఫ్లోర్కి వెళ్ళాలి.
ఓకే చెప్పు.
వడ్డానం అవన్నీ వీళ్ళ దగ్గర చాలా కలెక్షన్స్ ఉన్నాయి.
ఓకే, ఇక్కడ ఉన్నాయి వడ్లానాలు.
ఇది కాకుండా దాంట్లో బాక్సెస్లో కూడా ఇంకా చాలా ఉన్నాయి వీళ్ళ దగ్గర.
ఇవన్నీ వడ్లానాలే.
యా అవన్నీ వడ్డానమే.
ఓకే.
జడవ కుందన్ వడ్డానం కూడా ఉంది వీళ్ళ దగ్గర. మాంటిక మళ్ళీ వీళ్ళది ఏంటంటే మనకు రీసేల్ది కూడా ఇస్తారు. ఒకసారి మనం జ్యువెలరీ వేసుకున్నాం, మళ్ళీ మనకు రీసె అది చేయాలంటే మళ్ళీ కొత్తగా డిఫరెంట్గా ట్రై చేయాలంటే ఇక్కడ రండి, మీరు పైకి చూపిస్తాను మీకు. సో ఇక్కడ వీళ్ళు మనకు మళ్ళీ మనకు ఎలాంటి జ్యువెలరీ కావాలి అలాంటి జ్యువెలరీ రెడీ చేసిస్తారు.
ఓకే, ఇక్కడ మళ్ళీ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది అనమాట, అంతే కదా?
ఇప్పుడు కొన్ని కొన్ని శారీస్కి మనం కాంట్రాస్ట్లో తీసుకుంటాం. సో కొన్ని మనకు జ్యువెలరీలో బ్లాక్ బీ గ్రీన్ బీడ్స్ ఉంటాయి, కానీ మనకు వైట్ బీడ్స్ కానీ పర్పుల్ బీడ్స్ కానీ కావాలి. సో అలాంటి టైంలో within five to ten minutes వాళ్ళు చేసి ఇచ్చేస్తారు మనకు యాజ్ it is.
ఓకే, ఈ షాప్లో ఆ ఫెసిలిటీ అనేది ఉంది.
ఏమైనా ఫొటోస్ ఉంటుంది. ఈ షాప్లో ఆ ఫెసిలిటీ ఉంది.
నైస్.
అంతా సీసెట్ అనమాట, మొత్తం సీసెట్.
ఇదంతా సీజెడే, మనకి ఏది కావాలన్నా.
అండ్ వీళ్ళ దగ్గర నుండి బయట అందరి దగ్గర వెళ్తుంది. బేగం బజార్లో ఇది బ్యాంగిల్స్, నార్మల్ బ్యాంగిల్స్ నుండి చాలా హెవీ బ్యాంగిల్స్ దాకా ఉంటాయి వీళ్ళ దగ్గర.
వావ్,
అండ్ ఇవి చూడండి, ఇది మధ్య రీసెంట్లీ నేను సౌత్ ఇండియాలో చూశాను. ఇది యాజ్ అ గోల్డ్ ఇయర్ రింగ్ వీళ్ళ దగ్గర కూడా అవైలబుల్ ఉంది
నైస్.
చూడండి.
ఇవన్నీ నక్లీస్ లాంటివి, పాత మనకి ఒకప్పటివి.
యా మీరు చూడొచ్చు ఇక్కడ.
ఓకే.
ఇవన్నీ వెస్టర్న్ వేర్స్ మీద కాక్టైల్ పార్టీస్కి
నైస్.
ఇది.
ఇదిగో చెప్పు.
సో ఇది మాత్రం మనకు ఎంగేజ్మెంట్కి లేదంటే రిసెప్షన్ పార్టీస్కి సెట్ అవుతాయి.
ఓకే.
ఇవి పెళ్లిలో మనమే కాదు కదా, మన అమ్మ మన చెల్లెలు ఎవరైనా మంచిగా హైలైట్ ఉండాలి కదా, వాళ్ళ కోసం కూడా ఇలాంటి ఇక్కడ జ్యువెలరీస్ అవైలబుల్ ఉంది.
గట్టిగా.
అండ్
ఎలాంటి వాళ్ళ కోసమైనా కూడా ఇక్కడ జ్యువెలరీ అనేది ఉంటుంది.
యా, ఇవి పెండెంట్స్.
ఇదేంటిది కొత్తగా బాగుంది.
నేను ఇప్పుడు అక్కడ చెప్పాను కదా, లైక్ మనకు పూసలు కూడా యాడ్ చేసి ఇస్తారని చెప్పి.
ఓకే.
సో వీళ్ళు ఇలాంటి పెండెంట్స్ తీసుకొని దానికి మన శారీకి కాంబినేషన్గా కాంట్రాస్ట్గా ఏ బీట్స్ బాగుంటే ఆ బీట్స్ వేసి ఇస్తారు. సో ఇప్పుడు ఎట్లా అంటే మన మమ్మీ వాళ్ళకి కొంచెం డిఫరెంట్ ట్రెండ్ కావాలి, లైక్ చోకర్ కింద పర్ల్స్, సో అలాంటి దానికి మోడల్ వీళ్ళు పెట్టుకున్నారు.
ఓకే. ఇయర్ రింగ్స్ కూడా బాగుంది.
ఇది ఇయర్ రింగ్స్. ఈ ఇయర్ రింగ్స్ మీరు ఇది మీకు నచ్చితే ఇంకో పేరు కూడా ఇస్తారు. సో దీంట్లో వీళ్ళు మళ్ళీ మీకు బ్లాక్ బీడ్స్ కూడా యూజ్ చేసి ఇస్తారు.
వావ్,
సో దానికి మీరు డైలీ వేర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడొచ్చు మీరు ఎంత బాగుంటుంది ఒక్కొక్క ఇయర్ రింగ్.
నైస్.
ఇది కొంచెం డస్ట్ పడిందని చెప్పి కొంచెం అది ఉంది.
అవును. ఓకే,
చూడండి ఈ కాంబినేషన్స్ చూడండి, క్రిస్టల్స్ తోటి.
సూపర్ ఉన్నాయి.
ఇదిగోండి. ఇక్కడ చూడండి, ఇది ఈ మధ్య కంటి ఎక్కువ ట్రెండ్ అయింది కదా.
ఇదంతా పార్టీ వేర్ టైప్.
So almost అక్కడంటే అక్కడ కంటికి మొత్తం గోల్డే వస్తుంది.
okay.
వీళ్ళ దగ్గర కంటికి సీసెట్ వచ్చింది. ఒకసారి జూమ్ చేయగలను ఇక్కడ.
ఇది
ఈ గ్రీన్ వాలా బిడ్డ గ్రీన్ వాలా చూడండి ఎంత బాగుంది కదా. ఇదైతే నేను డ్రెస్ మీద గ్రీన్కి ఇదే తీసుకున్నాను, కానీ చూడండి ఎంత బాగుంది.
బాగుంది
ఫినిషింగ్ కూడా మీరు చూడొచ్చు. Each and everything, elephant eyes కూడా ఎంత బాగా పెట్టించారు వీళ్ళు.
కదా, ఫినిషింగ్ బాగుంది.
అండ్ వీళ్ళది ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్.
ఓకే.
ఇదే కాకుండా వీళ్ళ దగ్గర రీసెంట్లీ అనంత్ అంబానీ పెళ్లిలో వాళ్ళ మదర్ వేసుకున్నారు కదా,
అనంత్ అంబానీ వాళ్ళ మదరు.
యా, అలాంటి దాంట్లో సెకండ్ కాపీస్ కూడా ఉన్నాయి.
ఆ టైప్ ఆఫ్లో కూడా ఉంటాయి. ఓకే.
మీరు ఎలాంటి జ్యువెలరీ మీకు కావాలన్నా మీరు వచ్చి వీళ్ళకి ఫోటో చూపించండి, సేమ్ యాజ్ it is మీకు తెచ్చి చూపిస్తారు.
ఓకే.
అండ్ ఈ షాప్కి నేనైతే max from past five six years నుండి నేను ఇక్కడ వస్తాను జ్యువెలరీ.
ఫైవ్ సిక్స్ మాతో పాటు అందరు కమ్యూనిటీ వాళ్ళందరూ కూడా ఇక్కడికే మా వదిన తీసుకొస్తూ ఉంటుంది.
యా, మీరు ఒకసారి నేను చెప్పడం కాదు, ఒకసారి వీళ్ళు చూపిస్తారు. వీళ్ళ పేషెన్స్ లెవెల్ ఒకసారి చెక్ చేయండి. వేరే షాప్స్లో మనం వెళ్తాం, ఫైవ్ టు టెన్ మినిట్స్ మనకు చూపించేసి అబ్బా వీళ్ళు తీసుకోరు అది కొంచెం ఫేస్ డిఫరెంట్గా పెట్టుకుంటారు.
అవును.
ఇక్కడ అట్లా కాదు, మీరు తీసుకోండి తీసుకోకండి, వాళ్ళ ఫేస్లో ఒక చిన్న చిరునవ్వు ఉంటుంది.
ఓ
రండి, వాళ్ళు ఎట్లా చూపిస్తారు వాళ్ళ పేషెన్స్ అంతా నేను కింద చూపిస్తాను.
ఈరోజైతే సో నా పెళ్లి షాపింగ్ అన్నమాట. నా పెళ్లి వీడియో వస్తుంది చూడండి. పెళ్లి షాపింగ్ ఇదంతా, ఓకేనా? మళ్ళీ పెళ్లి చేసుకుంటున్నాను. సో షాపింగ్కి వచ్చి మ్యారేజ్ షాపింగ్ అన్నమాట ఇది. సో మీ అందరికీ సర్ప్రైజ్ చూడండి.
సో చూడండి ఇగో ఇట్లా నా కోసం అని చెప్పి ఇట్లా మ్యాచింగ్ చేస్తా.
చూస్తా మొక్క
సో నక్లీస్ అయితే మాత్రం సెట్ అవ్వట్లేదని ఆవిడే ఇక్కడ కూర్చుని, సారీ అదే వడ్లాను
నెక్లెస్ కాదు వడ్డానం. స్టార్టింగ్ నుంచి చేయమని
లేదు పర్లే,
वहां से वो चल जा वीडियो बनाएंगे फिर
వడ్లానం అనేది ఇదిగో ఆవిడ క్రియేట్ చేస్తుంది.
वो दिख रहा स्ट्रिप दिख रहा।
ఇదిగోండి వడ్లానానికి నాకు సెట్ అవ్వట్లేదని.
సో వడ్డానం ఇలా వచ్చిండే.
ఓకే
సో మా వదిన వేసుకునే వడ్డానంకి ఇవి సెట్ అవ్వట్లేదు జ్యువెలరీకి. సో నేను ఏం చేసిన అంటే ఇది తీపిచ్చేసాను. అండ్ ఆ నెక్లెస్కి మ్యాచ్ అయ్యేటట్టు ఈ నెక్లెస్ తీసుకున్నా.
ఓకే
సో ఇప్పుడు దీనికి ఇట్లా జాయిన్ చేయబోతా.
వావ్,
సో ఈ నెక్లెస్లో మా వదిన పెద్ద నెక్లెస్లో మధ్యలో పూసలు వచ్చాయి కాబట్టి సేమ్ ఇవే పూసలు. ఇదెంత టూ టూ సిక్స్టీ అంట. టూ సిక్స్టీకి మనకు వస్తుంది. సో సేమ్ ఇట్లా యాడ్ చేపించేస్తాం. సో లుక్ అనేది కొంచెం యూనిక్ చేపించేసాను.
చూడండి ఎంత బాగుందో,
సో ఇప్పుడు మా వదిన పెద్ద నెక్లెస్కి మధ్యలో ఈ పూసలు వస్తున్నాయి. సో సెల్ఫ్గా డిజైన్ చేస్తున్నాను నేను ఈ వడ్డానం మా వదిన కోసం. ఈ నెక్లెస్ నేను తీసుకున్నాను. యాక్చువల్ ప్రైస్ ఇది three thousand five fifty. You can see here. So ఈ త్రీ థౌజండ్ ఫైవ్ ఫిఫ్టీ నెక్లెస్కి నేను ఈ వడ్డానం మీద ఇట్లా పెట్టి ఈ ముత్యాలు ఉన్నాయి కదా టూ సిక్స్టీ రూపీస్ది, దీంతో నేను ఇక్కడ దీనికి అవుట్లైన్ ఇద్దాం అనుకుంటున్నాను. సో that కంప్లీట్ లుక్ చాలా బాగుంటుంది.
చాలా బాగుంది. చూసారా ఎంత బాగా డిజైన్ చేసిందో కదా, రియల్లీ సూపర్.
ఇదిగోండి, సెల్ఫ్ టాలెంటెడ్.
ఎట్లా ఆ డాలర్ తీసేసి మొత్తం
ఎక్కడ ఈ డాలర్, ఎక్కడ ఇది. లైక్ మనకు నెక్స్ట్ టైం కావాలంటే మనం డైరెక్ట్ నెక్లెస్ లాగా కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. దీనికి చోకర్ లాగా కూడా మనం డైరెక్ట్ ఇట్లా యూజ్ చేసుకోవచ్చు. వెయిట్ I show you. దీనికి జాయింట్ చేయించుకొని ఇలా చోకర్ లాగా కూడా మనం వేసుకోవచ్చు.
నైస్. ఫైనల్లీ మా షాపింగ్ అయితే అయిపోయిందండి. ఇంటికి వెళ్ళాక ఏమేమి తీసుకున్నాను చూపిస్తాను. వడ్లానాన్ని అయితే అల్టిమేట్ ఆవిడే డిజైన్ చేసింది, చూసారా? ఇగో చాలా బాగా షాపింగ్ చేయించింది అనమాట. ఇప్పుడు బిల్ అనేది ఎంత అయింది అనేది చూడాలి. ఇగోండి పట్టుకో, నువ్వే తీసి ఇదిగోండి.
బార్గెనింగ్ చేయాలి మేము.
యాక్చువల్లీ ఆ వడ్లానం వేరే, కానీ ఈవిడ డిజైన్ చేయించింది వేరే అనమాట. సో డిఫరెంట్గా ఇక్కడ ఊడిపోతుంది.
అది పర్ల్ పెట్టిద్దాం.
ఓకే చూసారా, చాలా చాలా బాగా గ్రాండ్ లుక్ తీసుకొచ్చింది.
ఎలా ఉంది?
క్రెడిట్ గోస్ టు నిషికా వదిన.
అంటే నాలో ఇన్ని టాలెంట్స్ ఉన్నాయా? నాకు ఎప్పుడు అర్థమైంది.
యా ఇది జారుతుంది, అదిగో. ఓకే ఇదిగోండి ఇవన్నీ షాపింగ్ చేసాం.
उसके ఇయర్ రింగ్స్ వగేరా
ఇదేనండి మొత్తానికి మేము షాప్ చేసింది. అయితే అది దాని బిల్ ఎంత అనేది ఇంకా తెలీదు, వెళ్ళాక తెలుస్తుంది.
తెలిసినప్పుడు ప్యాక్ అయిపోతుంది.
మాటిని ఇది
సో నా పెళ్లి కోసం ఇంత గ్రాండ్గా తయారవుతున్నాను చూడండి.
బాగానే ఉంది కదా ఇది కదా. కింద రెండు తీపిచ్చేస్తుంది దీనికి.
సో మరైతే వెళ్ళాక ఏం షాపింగ్ చేస్తానో చూపిస్తాను, ఓకేనా? So please do subscribe Ankithanaidu one four three YouTube channel. Like చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి.
And plus the bell icon, press the bell icon. గంట మర్చిపోకండి.
చూసారా, ఇక్కడే మనకు మేకింగ్ చేస్తున్నారు, నాదే చేస్తున్నారు అక్కడ. ఇది కూడా ఈ డిజైన్ కూడా మా వదినదే. డిఫరెంట్గా మ్యాటీరియల్ తయారు చేపిస్తుంది అక్కడ, చూసారు కదా, అది కూడా మనదే. రియల్లీ సూపర్ అనమాట. అగో ఆయనే చేస్తున్నాడు. అగోండి ఇది, అగో
ఇదిగోండి మీకు కనిపిస్తుందా?
సూపర్.
Two in one.
So finally మా షాపింగ్ అయితే అయిపోయిందండి. సో మా మ్యారేజ్ అన్నీ దగ్గరుండి చూడండి, ఓకేనా? మీ అందరికీ సర్ప్రైజ్, పెళ్ళి కొడుకుని కూడా చూపిస్తాను.